హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మా అక్క వాళ్ళు చల్లదనం చేశారనమాట. ఆ వీడియో మీకైతే నేను షేర్ చేస్తున్నాను. ఇది శనివారం రోజు ఉదయాన్నే ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. తర్వాత ఆ రోజు శనివారం అంతా పటాలను శుభ్రం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసేసుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే మరుసటి రోజు చల్లదనం ఉంది. అందుకని చెప్పేసి ముందు రోజే అల్లం వెల్లుల్లి ఎల్లిపాయలు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అంతా పని చేసేసుకొని మధ్యాహ్నం అయితే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్క వాళ్ళు అందరూ వచ్చారనమాట. అందరం అయితే ఎల్లిపాయలు ఒలుస్తున్నామండి. 4 కేజీలు ఎల్లిపాయలు అనమాట. ఇది ఎల్లిపాయలు ఒలవాలంటే మాత్రము చాలా కష్టము. గోర్లు అయితే మంటలు వేస్తాయన్నమాట వేళ్ళు. అంటే పొట్టంతా నీట్గా క్లీన్ చేయాలి కాబట్టి చాలా టైం పడుతుంది.
వాడు కొట్టేది తీసుకోవాలి, కొట్టేది.
అదే అదే అదే.
బండి నీకు తీసేయకుండా చేతులు ఖాళీ పెట్టాడు.
దా ఏ బాబా, ఏ
వద్దు వద్దు.
భయపిస్తున్నాడు వాడు కూడా, భయపిస్తున్నాడు చూడు. కాదు కాదు, వాడు కూడా భయపిస్తా, కొట్టకూడదు నాన్న.
కొడతాడక్క ఏ బొక్క పడతా రేపు రాని కూడా రాలేడు పోతుంది.
సరే సరేనా రా.
మా మనమడు అనమాట. మేము పని చేస్తుంటే మమ్మల్ని సతాయిచ్చి పెడుతున్నాడు. వాడు ఉంటే ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. వానితో ఆడుకుంటూ ఇలా పనులు చేసుకుంటూ ఉన్నాము. 15 కట్టలు కొత్తిమీర, అలాగే 5 కేజీలేమో అల్లము, 4 కేజీలు ఎల్లిపాయలు ఇవన్నీ కూడా క్లీన్ చేసి ముందు రోజే గ్రైండ్ చేసి పెట్టాలన్నమాట. ఇంక ఇవంతా క్లీన్ చేసేసరికి సాయంకాలం అయిపోయింది. అందరము భోంచేసుకొని 2:30 కల్లా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ అందరం కూర్చొని పనులు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఉదయాన్నే మొదలు పెడతారు. చల్లదనం అంటే కొత్త ఇండ్లు ఎవరైనా కట్టిన తర్వాత స్లాబ్ అంతా అయిన తర్వాత చల్లదనం చేస్తారు. అంటే పొట్టేళ్ళను కోసి ఊళ్ళో అందరినీ బంధువులను పిలుచుకొని భోజనాలు అయితే పెడతారనమాట.
ఇంకా ఇల్లంతా కూడా పూర్తిగా రెడీ కాలేదు. కానీ కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసంలో ఎవరు తినరని చెప్పేసి ముందుగానే చేస్తున్నామన్నమాట. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది. కార్తీక మాసం ఇంకా 1 మంత్ ఉంటుంది కాబట్టి అప్పటికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ముందే పెట్టేసుకున్నారు అక్క వాళ్ళు. ఇంకా అంతా పనంతా చేసేసామండి. నైట్ ఆ రోజు దాదాపు అంటే 8 అయిపోయింది అన్ని పనులు చేసుకునేసరికి. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి పొట్టేళ్ళనైతే ఇంట్లో కోస్తారనమాట. కోసి అక్కడే చేతులతో ఆ రక్తంతో అరిచేయి ఉంటుంది కదా, హస్తాలు పెడతారనమాట. గోడలు అన్నిటికీ అక్కడక్కడక్కడ పెడతారనమాట. అంటే కొత్త ఇంటికి ఆహుతిలాగా అనమాట ఇది. ఇక్కడ మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తాము. కొత్త ఇల్లు కట్టామంటే ఖచ్చితంగా కనీసము అందరినీ పిలవలేకపోయినా ఎవరి స్తోమతకు తగినట్టు వాళ్ళ ఇంటి మట్టుకైనా సరే చేసుకుంటామన్నమాట ఇలా.
అంతేలే, కావాల్సిన చేస్తారు.
ఇక మేము కూడా బంధువులందరినీ ఎవరు కూడా పిలవలేదండి, సింపుల్గానే చేసుకున్నాము. అయినా అక్కడికే చాలామంది ఉన్నారనమాట. మేమే నలుగురం తోడికోడళ్ళము, మా పుట్టింటి వాళ్ళు, మా అక్క వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇలా మాత్రం పిలుచుకున్నారు.
అక్క
మా బావ వాళ్ళ సర్కిల్ వాళ్ళని మాత్రమే. ఆడికే చాలా ఎక్కువైపోయింది. అక్కడికి మా వీధి అంతా పిలిచారనమాట.
మా వీధిలో సందడి, మా వీధిలో సందడి,
మా వీధిలో చాలా ఇల్లులు ఉన్నాయి, ఇంకా అక్కడికే చాలా ఎక్కువైపోయారు.
మా అందమైన అల్లుడు.
తిన్నా
టీది టీది ముందు టీది టీ టీ టీ.
ఈమె ఉద్ఘాటన అయిపోయినా తీస్తుంది.
ఇప్పుడు సాయన్న వచ్చేసాడు.
లాకిందంటే నాకు
ఒకటే మా బస్సులో కూడా అది. పండు
ఇప్పుడు సాయన్న టీ ఇస్తున్నాడు.
ఎందుకు పెద్దదా? ఇంట్లో ఉంది శృతి. మరి ఆడ పొరలకి ఉంది తాళం ఆడనే ఉంది.
అయిపోయిందిలే, అయిపోయిందిలే సుమక్క.
స్టవ్ ఉంది కదా, స్టవ్ కింద సిలిండర్ ఉంటుంది.
ఇచ్చిన.
అక్కడ టీ తాగుతావే?
లోపలికి.
ఇంత దాంట్లో చేసినావు సరే
ఎవరు చూపిస్తున్నారు పెద్దమ్మ నీకు?
అద్దా తీసినావులే.
మరి ఏందని? మా అక్క, మా రెండక్క, మా పెద్దక్క, మా రెండక్క.
చూడు,
నా మీద ఎట్లా రుచులు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కొట్లాడుతున్నారు మా అక్కలు.
కాదు లక్ష్మి, ఇప్పుడైతే చెమట వాసన రాత్రి అయితే ఫ్రెష్ ఉంటావు.
అత్తను పలకరించిన
ఇప్పుడు నుంచి అట్టనే ఉండాలన్నమాట.
ఏందక్క చెప్పు.
నేను ఇప్పుడే అంటాడా, బిజీ బిజీ ఉండే తీయలేకపోయింది అని.
ఆమె ఎందుకు తీయాలి? అదే పనిలో ఉంటుంది.
పాపక్క ఇప్పుడు చెప్పు.
చేసింది అది పొద్దున చెప్పు.
అక్క ఇప్పుడు చెప్పు అక్క.
బజ్జీ ఉగ్గాని ఏ పాపకి సిగ్గుపడుతుంది.
ఇప్పుడు చెప్పు.
వాడు తంతున్నాడు గ్యాప్.
ఇప్పుడు ఏం పోసుకోక నువ్వు నీళ్ళు రాత్రికి పోసుకొని నైట్ వేసుకో.
ఏయ్
ఓకే అక్క, రాత్రి కూడా పోసుకుంటా.
అప్పటికి ఫ్రెష్గా ఉంటావు.
ఇప్పుడు బాగా మంచిగా రెడీ చేస్తా చూడు.
అత్త వాళ్ళు కొడతారు, ఫ్రెష్గా ఉంటావు.
ఇప్పుడేమొద్దులే, రెడీ కాకు.
మా ఇప్పుడు వద్దులేమా, చెమట వాసన రాత్రి అంత అవుతారే వద్దు కానీ చీర బాగుందిలే.
ఇప్పుడు మళ్ళీ
ఒకటి మేము చూడు ఎట్లా ఉన్నాము, అందరు మంచిగా రెడీ అయ్యి మేము చూడు ఎట్లున్నాము.
It's full ఉన్నప్పుడు తీయాల్సినమ్మా, సో తినేసిన తర్వాత కాదు.
అవును చూడు ఇట్లా తీస్తారు చూడండి ఫ్రెండ్స్ అని చెప్పు.
ఇంకా ఉదయం నుంచి అయితే చాలా బిజీగా ఉన్నామన్నమాట. ఇంకా ఉదయం 6కే స్టార్ట్ చేస్తారు పనులు అయితే. ఇంకా టిఫిన్, ఉగ్గాని బజ్జీ అన్నీ చేసేసారు. అందరం అక్కడే తిన్నాము. ఇదిగో ఇలా పెడతారండి ఆ రక్తము అరచేయి ఉంటుంది కదా, అన్ని హస్తాలు ఇలా పెడతారనమాట గోడలకి. ఇంకా ఇల్లు అయితే ఇదన్నమాట. డబల్ బెడ్రూము, హాలు, కిచెను, దేవుని గది అన్నీ ఉన్నాయన్నమాట. ఇల్లు అయితే చాలా పెద్దగా ఉందండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తారేమో, అంతా అయిపోతుందేమో చూడాలి వర్క్. ఇంకా చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా కార్తీక మాసం వస్తుంది, ఎవరు తినరని చెప్పేసి ముందుగానే అక్క బావ వాళ్ళు చల్లదనం అయితే చేశారనమాట. ఇంకా వంటలన్నీ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళి ఉదయం నుంచి స్నానం కూడా చేయలేదన్నమాట. ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి రావాలి. ఆలోపు ఇవన్నీ వీడియో తీసేసుకుందాము. మళ్ళీ వడ్డిస్తారనమాట. అక్కడికి అన్నం అంతా తోడేశారనమాట. తోడి పైకి తెచ్చారు 2 డేక్షలకి. ఇంకా అక్కడికి ఖాళీ అయింది. కింద ఒక చిన్న వీడియో తీశాను కదా, అన్నం సగమే ఉందన్నమాట. సో పనులు చేసుకుంటూ కూడా చాలా మటుకు వీడియో అయితే కవర్ చేయలేకపోయాను. ఇక పైనే భోజనాలు పెడతారనమాట. కూర్చోబెట్టి భోజనాలు పెడతారు. ఇంకా చికెను, అలాగే మటను, పలావు, తర్వాత గోంగూర, తినని వాళ్ళకి కూడా అన్నం, పప్పు, చారు, స్వీట్ అవన్నీ కూడా చేసామన్నమాట. అలాగే ఇంకా దాల్చా కూడా చేసాము. గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి అన్నీ రెడీ చేసి మొత్తం 12:30కి అంతా భోజన అన్నీ వంటలన్నీ రెడీ అయ్యాయి అనమాట. ఇంకా అన్నీ పైన తెచ్చి రెడీగా పెట్టారు. ఇంకా వస్తూ ఉంటారు కదా, ఇంకా ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వచ్చిన వాళ్ళకి త్వరగా వడ్డించవచ్చు అనమాట. సో ఈ విధంగా మా సైడ్ అయితే చల్లదనం అయితే ఇలా చేస్తారండి. ఇంకా దగ్గర బంధువులను మాత్రమే పిలుచుకున్నాము. ఇంకా చాలామందిని అయితే పిలవలేకపోయాము. అక్కడికే చాలా అసలు సరిపోలేదన్నమాట. దాదాపు అంటే 2 పొట్టేలను కోసినా కానీ అక్కడికే కరెక్ట్గా అలా అయిపోయిందనమాట. సో ఇంకా జనాభా ఎక్కువ ఉన్నప్పుడు, మన బంధువులు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా తప్పదు. సో అందుకని కొద్ది మందినే పిలుచుకున్నాము, ఇంటి మటుకే చేసుకున్నాము అనమాట. సో ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టారు. వాటర్ క్యాన్లు అన్నీ ముందే పైకి తెచ్చేసి రెడీగా పెడుతున్నారనమాట. మా బావ, మా ఆయన, మా అల్లుడు అందరు రెడీగా అన్నీ ప్రిపేర్ ముందే అన్నీ చేస్తున్నారనమాట. సో ఇంకా అందరు వచ్చినప్పుడైతే ఇలా చేయాలంటే కుదరదు కదా పనులు, ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే టక్కున అందరికీ పెట్టచ్చు అనమాట. అంటే ముందు గౌండాలు రావాలండి. అంటే ఇల్లు కట్టింది వాళ్ళే కాబట్టి గౌండాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ భోజనాలు పెట్టిన తర్వాత మనం అందరికీ పెట్టాలన్నమాట. మా సైడ్ అయితే అంతే, ఫస్ట్ గౌండాలకు పెట్టిన తర్వాత వాళ్ళు కూర్చొని తిన్న తర్వాత ఒక్కరు కానీ ఇద్దరు కానీ 5 మంది కానీ ఎంతమంది అయినా కానీ ముందు వాళ్ళు ఒక 5 మంది అన్న వచ్చి తింటే తర్వాత మళ్ళీ జనాలకు పెడతారనమాట.
సిగ్గుపడతావరని చూడు బావ ఎట్ట సిగ్గుపడతారు.
నేనేం లేదు మా తీరా.
బాధిస్తలే బావా. నిన్ను కూడా తీసలేవా అత్త? ఎప్పుడైనా వీడియోలలో చూసుకుంటుంటావు. పోతున్నాగా.
ఇక అందరు రెడీ అయ్యి మధ్యాహ్నం అయితే వచ్చారనమాట. ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చి మా అక్క వాళ్ళతో మా పాపతో వీడియో అయితే కొద్దిగా తీసుకున్నాను, ఇన్స్టాలో పోస్ట్ చేద్దామని చెప్పేసి. ఎవరైనా మన ఛానల్ను ఇన్స్టాలో కూడా ఫాలో కావచ్చండి, WOWlakshmi ఐడితో ఉంటుందన్నమాట. సో ఇలా అయితే సింపుల్గా వీడియో తీసేసుకున్నాము. రెడీ అయ్యి నేను వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి, అందరు కూర్చున్నారు, అందరికీ భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇక హడావిడి హడావిడి అనమాట. ఇంకా ఎంతమంది అన్నా ఉండని చేతులైతే అల్లాడవండి. వాళ్ళకు వడ్డీనికి, నీళ్ళు పోయడానికి, అది ఇది అని ఏదో ఒకటి పనులు అయితే ఉంటే ఉంటాయన్నమాట. సో ఆడవాళ్ళకి ఏదో ఒకటి చూసుకోవడం, ఇలా మగవాళ్ళకి సపరేట్గా, ఇలా అన్నీ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తేనే అక్కడికి అవుతుందన్నమాట. పెద్ద ఫ్యామిలీలు ఉన్నప్పుడు అందరు కలిసి చేస్తేనే పనులు ఆడికవుతాయండి.
నువ్వు అంతా అయిపోయినాక దాల్చే. మీ తమ్ముడు మక్కను కవర్ చేస్తా, మక్కను కవర్ చేస్తా అంటున్నాడు. మీ అమ్మ
కొంతమంది ఏమో వీడియో తీస్తే సిగ్గుపడతారు, కొంతమంది ఏమో నన్ను తీ నన్ను తీ అంటారనమాట. భలే ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అనమాట జనాలు. అందరిని చూస్తే అలా నవ్వు వస్తుంది అనమాట ఇలా చూసినప్పుడు. ఇక అందరూ భోజనాలు అయిన తర్వాత ఇంక అంతా కూడా తీయలేదండి వీడియో, చాలామంది వచ్చారు, అసలు వీడియో తీయటానికి కూడా టైం లేదనమాట. చాలామంది అయితే జనాలు వచ్చారు. ఇంకా లాస్ట్లో మేము అంతా అయిపోయేసరికి, మేము తినేసరికి 4:30 అయిపోయిందండి. అంటే మేము 3:45 అంటే 3:50కి అట్లా కూర్చున్నామన్నమాట.
అక్క ఎగ్గు
సో ఇంకా తినేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. అందరు అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటామన్నమాట. సో ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అంతే అండి, ఎవరొకరు వస్తూ ఉంటారు, అందరు అయిపోయే వరకు మనం తినలేము కదా. ఇంకా అందరు అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము కూర్చొని ఇంకా తింటున్నాము. మా పాప అందరికీ వడ్డిస్తుందన్నమాట.
బాగున్నాయి
నిన్న మీ దాంట్లో చెక్క మంటలు తెచ్చింది తినలేను.
ఎందుకంటే మాకు 500.
ఇది చేయించలేదా?
మరి పిలిచొచ్చు కదా.
చేసినదా?
అంటే కూరగాయలు కూడా వెళ్ళేది రాదు, ఎవరు రాదు.
చేపించినదే.
ఎవరు పోతారు? అన్ని కూరగాయలు కోయాలంటే తమాషానా?
500 మాకు.
మనమే కోసుకున్నా కూరగాయలు.
మనం కోసి అన్ని రెడీ చేయాలి.
వేరే వాళ్ళు కూర్చుంటే మళ్ళీ వీళ్ళు మేలు అవుతున్నారు టౌన్లో.
అన్నం పెట్టుకోక.
వేరే వాళ్ళది
అన్నం పెట్టమ్మా పెద్దమ్మ.
ఇక అందరం భోజనాలు చేసేసి మొత్తం అన్నీ కింద వేసేస్తే అన్నీ తోమేశారనమాట. వర్కర్ని పెట్టాము తోమడానికి, ఇంకా వాళ్ళే అన్నీ తోమేశారు. అలాగే ఆకులు ఇస్తర్లు ఎత్తడానికి కూడా వేరే వాళ్ళని పెట్టామన్నమాట. ఇంకా అన్ని పనులన్నీ అయితే వాళ్ళు చేసేసారు. ఇంకా తర్వాత నేను మా అక్క పైకి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ చూడలేదు, అందుకని చెప్పేసి నేను మా పెద్దక్క వచ్చి పైన అయితే చూస్తున్నాము. పైన చాలా బాగుందండి ఇల్లు, అసలు ఎంత ప్రశాంతంగా ఉందో. సింగిల్ బెడ్రూమ్ అనమాట. హాలు, కిచెను, అలాగే పక్కన వంట రూము, చిన్నగా దేవుని రూము, బయట హాయిగా కూర్చోవడానికి బాగా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. చాలా బాగుంది ఇల్లు అయితే. అసలు పైన అయితే చాలా చల్లగాలి ప్రశాంతంగా ఉందన్నమాట. పైన వర్క్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది, కింద ఒక్కటి ఉందన్నమాట. అంటే మా అక్క బావ వాళ్ళు ఉండే ఇల్లు ఒకటి వర్క్ ఉంది. ఇంకా పైన మాత్రం సూపర్ అండి, అంత నీట్గా అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా అస్సలు చల్లగా బాగుంది.
నాకు వైట్ అంటే ఎందుకు ఇష్టమో తెలుసా? వైట్ మీద రెడ్ క్లియర్ కనిపిస్తుంది.
నీకు అది సినిమా షూటింగ్ తీసి తీసి అట్లా అలవాటు అయిపోయింది. ఫ్యాన్ ఆఫ్ చేయి నాన్న.
అది చూస్తే తినబుద్ధి కాదు, తినబుద్ధి కాదు లక్ష్మి కూర.
ఏందక్క ఈడు బాగా కూర్చోవచ్చు అక్క ఇట్లా.
అదేనే అనేది ఎండాకాలం అయితే బాగుంది. అందుకే ఎక్కువ ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉండేదే ఎక్కువ తీసుకుంటారు ఇల్లు. ముసలోళ్ళకైతే పని ఎందుకంటే అది తోముతారు. కాదు, కొత్త పొరకైనా తెచ్చింది పైకి, ఇంట్లో పొరక
కొత్త పొరక ఏమో తెలీదు.
ఈడ లేవు కదా. సరే, పోతాను, పోతాను.
పోదులే, ఏం చేస్తావు?
నేను మా అక్క వెళ్ళి పైన అంతా చూసేసి కొద్దిసేపు అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారండి చల్లదనము? మాకు నంద్యాలలో అయితే ఇలాగే చేస్తామండి. మేము కొత్త ఇల్లు కట్టామంటే చల్లదనము పొట్టేళ్ళు కోసి చేస్తామన్నమాట. చాలామంది చేస్తారని అనుకుంటున్నాను. కొత్త ఇల్లు కట్టిన వాళ్ళు ఖచ్చితంగా అయితే చేస్తారని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా సరే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట వీడియో. అందుకని చెప్పేసి అడుగుతున్నాను, ప్లీజ్ ఒక లైక్ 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 అయితే చేయండి. చాలామంది లైక్స్ చేయడం లేదు, సో చాలామంది వీడియోస్ కూడా చూడడం లేదు. తప్పకుండా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. సో ఇదండి మా famileyvlog అనమాట. ఇదంతా మా చల్లదనం అనమాట, మా అక్క బావ వాళ్ళ చల్లదనం.